ఒకప్పుడు ఒక అందమైన సరస్సులో చిన్న చేప ఉండేది. ఆమెకు ఒక పెద్ద కల, నీళ్లపై ఉన్న ప్రపంచం ఎలా ఉంటుందో చూడాలి అనేది. ప్రతిరోజూ నీటిమీద మెరుస్తున్న కాంతిని చూస్తూ అక్కడ ఎంత అందంగా ఉంటుందో అని ఊహించేది. ఒకరోజు ఒక తాబేలు వలలో చిక్కుకుని బాధపడుతూ కనిపించింది. చిన్న చేప వెంటనే దగ్గరకు వెళ్లి తన చిన్న బలంతో వలను కొరికి తాబేలును బయటకు తీయింది. తాబేలు ఆనందంతో, నీకు ధన్యవాదాలు చిన్నమ్మా, నీ కోరిక నెరవేర్చడం నా పని అని చెప్పింది. అది చిన్న చేపను తన పెక్కులపై కూర్చోబెట్టి నీళ్లపైకి తీసుకెళ్ళింది. చిన్న చేప పై ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోయింది. నీలాకాశం, పక్షులు, పూల వాసనలు. ఆమె కల నిజమైంది. తాబేలు నవ్వుతూ చెప్పింది, ఇతరులకు మంచి చేస్తే మంచి నీ దగ్గరకు తిరిగి వస్తుంది. చిన్న చేప సంతోషంగా తల ఊపింది. ఇలా చిన్న చేప మంచి పనితో తన బంగారు కలను నిజం చేసుకుంది.